Hi guys, welcome to Lucky Vlogs. ఇప్పుడు మనం KALAKAND ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈరోజు ఈ స్వీట్ అయితే నేను చాలా అన్ఎక్స్పెక్టెడ్గా చేశాను ఫ్రెండ్స్. బయట చల్లగా వర్షం పడుతుంది కదా అని చెప్పి వేడివేడిగా కాఫీ తాగుదామని పాలు మరగబెట్టుకుంటే అవి అనుకోకుండా విరిగిపోయాయి గాయస్. సర్లే, ఇరిగిపోయిన పాలను ఎందుకు వేస్ట్గా పాడేయడం అని చెప్పి ఏదైనా తయారు చేద్దాం అనుకుంటే KALAKAND చేద్దామని అనుకున్నాను. సర్లే, ఎలాగో స్వీట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను కదా అని చెప్పి ఈ రెసిపీని మా యూట్యూబ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుందామని వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశానండి. మీరు కానీ వాంటెడ్గా ఈ స్వీట్ తయారు చేయాలనుకుంటే పాలల్లో చిన్నది నిమ్మరసం వేస్తే పాలు విరిగిపోతాయి. విరిగిన పాలని ముద్దలా అయ్యేంత వరకు ఇంక అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మూడు స్పూన్లు పంచదార వేసుకోవాలి. చివరిగా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకొని KALAKAND పైన గార్నిష్ చేసుకుంటే రెడీ. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా waste cheyakunda పాలు విరిగిపోతే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.